భారీ వర్షాలతో హైదరాబాద్లో మరో విషాదం జరిగింది. బల్కంపేట్ రైల్వే అండర్ బ్రిడ్జ్ పక్కన ఉన్న నాలాలో పడి ఒకరు మృతి చెందారు. ముషీరాబాద్కు చెందిన షరీఫ్ ఉద్దీన్ బైక్పై బల్కంపేట నుండి బేగంపేట వైపు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. వరద నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన షరీఫుద్దీన్ మృతి చెందాడు. షరీఫుద్దీన్ మృతితో అతని కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. భారీ వర్షానికి హైదరాబాద్లో మరొకరు బలయ్యారు. మరో విషాదం చోటు చేసుకుంది. బల్కంపేట రైల్వే అండర్ బ్రిడ్జ్ పక్కన ఉన్న నాలాలో పడి ఒకరు మృతి చెందారు. ముషీరాబాద్కు చెందిన షరీఫుద్దీన్ బైక్పై బల్కంపేట నుంచి బేగంపేట వైపు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. వరద నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన షరీఫుద్దీన్ మృతి చెందాడు. షరీఫుద్దీన్ మృతితో అతని కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.